ఏమైంది మీ కాలుకి ఇంత అలాగా?
ఇది దోమకాటు వల్ల ఫైర్ అయ్యి అట్లా అయిందమ్మా.
ఇంకా అసలు తీయాలంటే మోకాల దాకా తీసేయాలని చెప్పారు మేడం.
మరి తీసేస్తే బెస్ట్ ఏమో ఇది, మీరు ఇంత భారంగా ఉండటం కంటే.
ఇప్పుడు ఆయన తీసేస్తే బతుకు తెరువు ఏమీ లేదు ఇక.
ఇలా ఉంటే ఆయన ఏమైనా చేయగలుగుతున్నారా?
ఇలాగుంటేనే కొట్లమ్మటెళ్ళి కొనుక్కొని బతుకుతున్నాను.
కొట్లమ్మటెళ్ళి డబ్బులు అడుక్కొస్తున్నాను.
ఎక్కడ ఉద్యోగం పెట్టుకోవట్లేదు.
ఇప్పుడు భిక్షాటం చేసుకుని బ్రతుకుతున్నారా?
అవును మేడం.
నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మీ పేరేంటి పెద్దాయన?
లంక శాంతిబాబు
శాంతిబాబు గారు. అమ్మ మీ పేరు?
రాజ్యలక్ష్మి అండి.
మీరిద్దరు ఏమవుతారు?
Wife and husband madam.
అవునా?
మా మిస్సెస్ అండి.
ఆహా. మీకు ఎన్ని సంవత్సరాలు?
నాకు ఆధార్ కార్డులో యాభై ఐదు పడిందమ్మ, తప్పు రాంగ్ పడింది.
సరే, మీ వయసు ఎంత మామూలుగా?
యాభై ఐదు అరవై వచ్చినాయి ఇప్పుడు.
మీ వయసు అమ్మా?
Forty seven madam.
Forty seven. ఏమైంది మీ కాలుకి ఇంత అలాగా?
ఇది దోమకాటు వల్ల ఫైర్ అయ్యి అట్లా అయిందమ్మా.
ఎన్ని సంవత్సరాల క్రితం ఇలా జరిగింది?
దగ్గర దగ్గర అది ఇరవై ఏళ్ళు పైన,
ఇరవై ఏళ్ళ?
అవును మేడం,
పదేళ్ళు
అదే అదే.
ట్వంటీ ఇయర్స్ అయింది మేడం. టూ థౌజండ్ ఫైవ్లో విజయవాడ వచ్చాము. అంతకుముందు మా ఊర్లో ఉండేవాళ్ళం.
మరి దానికి వైద్యం ఏం చేయించలేదా?
అవే ఇస్తున్నారమ్మ మందులు. గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ చెరువుల హాస్పిటల్
సె సెర్జిన్ ట్యాబ్లెట్లు వేస్తారు మేడం, దురద రాకుండా వేసుకోవటానికి.
ఇస్తారు.
నడుస్తున్నారా? ఫ్రీగా నడవగలుగుతున్నారా?
ఇంకా ఫ్రీ స్పీడ్ నడవలేరు మేడం.
పెద్దగా స్పీడ్ నడక రాదమ్మ గారు, చిన్నగా వెళ్ళాలి. ఇక్కడ
కాదు, ఇంత పెద్దగా అయ్యేంత వరకు మరి మందులు వాడిన ఇంత పెద్దగా ఎలా అవుతుంది?
అది పెరగకుండా ఉంటాను వరకే టాబ్లెట్లు ఇచ్చారమ్మ. అంతే సైజు ఉంటుందా తగ్గటానికి లేదన్నారు ఇక్కడ దాకా.
పై దాకా వచ్చింది. సర్జరీ చేస్తానన్నారు మేడం కరోనా ముందు.
ఈ సర్జరీ చేస్తారన్నారు.
అంటే హైడ్రోసిల్ సర్జరీ అయింది కరోనా ముందు. అప్పుడు సార్ చెప్పారు ఒక వన్ వీక్ తర్వాత రండి చేస్తా అన్నారు. కరోనా వచ్చింది. ఇంకా అసలు తీయాలంటే మోకాల దాకా తీసేయాలని చెప్పారు మేడం.
మూసేయండి. మరి తీసేస్తే బెస్ట్ ఏమో ఇది, మీరు ఇంత భారంగా ఉండటం కంటే.
ఇప్పుడు ఆయన తీసేస్తే బతుకు తెరువు ఏమీ లేదు ఇక.
ఇలా ఉంటే ఆయన ఏమైనా చేయగలుగుతున్నారా?
ఇలాగుంటేనే కొట్లమ్మటెళ్ళి కొనుక్కొని బతుకుతున్నాను.
కొట్లమ్మటెళ్ళి డబ్బులు అడుక్కొస్తున్నాను.
ఎక్కడ ఉద్యోగం పెట్టుకోవట్లేదు.
ఇప్పుడు భిక్షాటం చేసుకుని బ్రతుకుతున్నారా?
అవును మేడం.
పరిస్థితి బాగలేక అలాగే ఏమికేమో షుగరు, పెద్ద ఆపరేషన్ రెండు అయినాయి అమ్మగారు. కార్డులో చూపించి
వద్దు వద్దు, పర్వాలేదు పర్లేదు అని పెద్ద. మీకు పిల్లలు ఉన్నారమ్మా?
ఒక్కతే అమ్మాయి అండి.
ఓ పాప
ఏం చేస్తుంది తను?
పెళ్లి చేసుకుని
వాళ్ళ ఆయన ఏం చేస్తారు?
కారు డ్రైవర్గా చేసేవాడు మేడం ఎంగేజ్మెంట్ చేసినప్పుడు. తర్వాత అతను మంచోడు కాదని ఆపేద్దాం అనుకున్నాము.
ఆ అమ్మాయి వినకుండా చేసేసుకుంది అతన్ని.
అతన్నే చేసుకున్నారు. ఇప్పుడు కొన్ని బాగున్నారా?
తెలియదు మేడం.
ఓహో, వెళ్ళిపోయారు. మీతో చెప్పకుండా వెళ్ళిపోయారు. పోనీ వెళ్ళిపోతూ వెళ్ళిపోయారు. పోనీ వాళ్ళైనా బాగున్నారా?
తెలీదమ్మా.
తెలియదు మేడం. మరి
ఇప్పటి వరకు మీకు కాంటాక్ట్లో లేరు.
పోలీసుల ద్వారాగా పంపించారు. పోలీసుల ద్వారాగా అన్వర్ట్ చేశాం సిపిఓ గారితో. సిపిఓ గారితో మాట్లాడి పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళ ద్వారాగా పంపించి వాళ్ళ వాళ్ళే పంపించేసి
పంపించారా? మీరు పంపించారా?
మేము వద్దన్నాం మేడం, వాళ్ళు తీసుకెళ్ళారు, మాకు ఇష్టం మేము చేసుకుంటామని. ఫిబ్రవరి సిక్స్త్ మేడం
ఈ సంవత్సరమే తీసుకెళ్ళారు. ఏమైన తర్వాత
చేసుకున్నారంట గుణదల్లో పెళ్ళి, అంతవరకు తెలుసు మేడం.
అక్కడ ఉన్నారు కదా ఆవిడ.
ఉండారని మా చెల్లెళ్ళు అన్నారు ఈ మధ్య, సరిగా క్లియర్గా నాకు తెలియదు.
ఇంకా కోపాలు ఎందుకమ్మా, చేసుకున్నారు కదా మరి. ఉన్న మీకు ఒక్క పాపే కదా, తగ్గిపోతే సరిపోయే కదమ్మా.
చెప్పాము.
మంచోడో చెడ్డోడు పెళ్ళి అయ్యాక మారుతారేమో.
మేము అనుకున్నాం
ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు కదా, డ్రైవరు ఏదో పని చేసుకుంటున్నారు కదా, ఇంకెందుకు పంతాలు చెప్పండి.
అతను
పెళ్ళి పిల్లకు ఫోన్ చేసి రప్పించుకుంటే మీకు కష్ట సమయంలో ఎవరో ఒకరు వచ్చి పలకరించి నాదుడైనా ఉండాలి కదమ్మా.
అవును
మీరు ఈ స్థితిలో పెళ్ళి ఎలాగూ చేయలేరు. ఇప్పుడు నా పిల్ల ఏదో చేసుకుంది, సంతోషపడండి పోనీ.
దోషం అంటే ఎలా జరిగిందంటే కారణం మాకు తెలియకుండా బైక్ తీసుకున్నారు లక్ష రూపాయలు పెట్టి. అమ్మాయి ఆధార్ కార్డు
అతని మీద కేసులు అవి ఉన్నాయంట మేడం, తర్వాత తెలిసింది మాకు. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత తెలిసింది. లక్ష యాభై వేలు పెట్టి బండి ఇప్పించింది పిల్ల, నా ఫోన్ నెంబర్ ఆధార్ కార్డులు పెట్టి.
ఆహా.
అవి తీసుకొని చెప్ప పెట్టుకుని ఎటో వెళ్ళిపోయాడు. నవంబర్లో వెళ్ళాడు, జనవరిలో దొరికాడు మేడం.
ఓహోహో.
అంత బ్యాడ్గా ఉంది పొజిషన్, వద్దులే అన్నాం మేడం మేము.
మరి ఇంకా ఈలోగానే అమ్మాయిని మాయ చేసినట్టుంది.
ఏం చెప్పాము అలా
సరే, జరిగింది ఏదో జరిగిపోయింది పోనీ. ఇక్కడి నుంచి అయినా మరి మాట్లాడండి, ఎలాగూ పెళ్ళి అయిపోయింది కదా. సరే, అమ్మాయి గురించి వదిలిస్తే, సో మీకు తినడానికి మరి రోజు వస్తుందా సంపాదన?
అదే చెప్పానమ్మా, వస్తుంది కానీ ఏదో భిక్ష పెట్టుకుని నాలుగు రూపాయలుగా కరెంటు బిల్లుకి వాటి అట్లాగా ఏమేమి సుస్థి చేసింది. ఏం కాళ్ళు బాధించేది సరిగ్గా కొన్ని నడవలేదు. పెద్ద ఆపరేషన్ రెండు కిడ్నీల్లో జబ్బులు చేసి సర్జరీ చేశారు.
ఏం జరిగిందమ్మా మీకు?
హిస్టెక్టమీ అయింది మేడం. ఫైబ్రాయిడ్స్ ఉండే రెండు తీసారు. గుంటూరులో క్యాన్సర్ అనుకున్నారు. ట్వంటీ వన్ డేస్ తర్వాత రిపోర్ట్ నార్మల్గానే వచ్చింది.
ఓకే, క్యాన్సర్ కాదు.
క్యాన్సర్ కాదు మేడం.
ఓకే, ఏడవకండి.
ఇదివరకు మీరు ఏం చేశారు పెద్దయినా?
బయట పని చేశాను.
ఏ పని చేసుకునేవారు?
వాచ్మెన్ పని చేయలేవాడిని బయట ఎక్కడ సినిమా థియేటర్ దగ్గర.
ఆహా! ఆ!
ఈలోపు వీళ్ళు కాలు వలన చూద్దన్నారమ్మా.
కాలు అట్టుందని వద్దన్నారు మేడం.
హ్మ్.
అంటే ఒక్కోసారి నీరు కారుతూ ఉంటుంది,
టికెట్లు ఇచ్చే దగ్గర ఉండేవాడు.
హ్మ్?
ఒక్కోసారి వాటర్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల కూడా నేను శుభ్రం చేసుకుని వెళ్తూ ఉంటాను.
హ్మ్.
వెళ్తా ఉంటే సడన్గా ఆపేశారు.
అది ఊరికే పుండు పడతా ఉంటుంది మేడం.
సడన్గా ఒకసారి పడిపోతుంది.
పడిపోతూ ఉంటారా? దీనివల్లే భిక్షాటన జరుగుతుంది.
అవును
అందుకని మీరు ఉంచేసుకుంటున్నారు. కానీ వద్దు పెద్దాయన. భగవంతుడు ఇంకో దారి ఏదైనా మంచి దారి చూపిస్తారు. దయచేసి ఆ కాళ్ళు తీసేసుకోండి. హాఫ్ వరకు తీసేసుకోండి. ఎందుకంటే అలా ఎవరో సింపతితో మీరు బ్రతకాలని అనుకోకండి.
అవును
కనీసం ప్లాస్టిక్ కాలు ఏదో ఉంటుంది అనమాట. అది ఉంటే మీకు వాచ్మెన్ ఉద్యోగమైనా ఇస్తారు.
అవును
గౌరవంగా బ్రతకండి. ఇలా మాత్రం బ్రతకండి. ఎందుకంటే ఇదివరకు మీరు కష్టపడి పనిచేశారు కదా, ఇప్పుడు ఇలా అలవాటు పడిపోవద్దు దయచేసి.
అవును.
ఓకేనా? దీన్ని చూసి జాలిపడి ఎవరో డబ్బులు ఇస్తున్నారు, ఇలా బ్రతుకుతారు అయిపోతుందంటే రాను రాను మీకు అది పెద్దదైపోతుంది, భారం అయిపోతుంది.
ఇంకా అదే
చూసేవాళ్ళు మిమ్మల్ని అసహించుకోకూడదు. జాలిపడి దగ్గర తీసుకోవాలి కానీ అసహించుకొని ఎవరు మిమ్మల్ని ఇది చేసుకోకూడదు. అందరూ మాలాగా సాత్వికంగా మానవత్వంతో ఎవరు దగ్గరికి రావాలని అనుకోరు కదా. సో అది ఆ విధంగా మాత్రం వద్దు. మీరు ఆపరేషన్ అయితే చేయించుకుంటే కాలు నార్మల్గానే ఉంటుంది. ఎందుకంటే మీకు సగమే తీస్తారు, మిగతా సగం బాగుంటుంది. దాంతో కాలు పెట్టుకోవచ్చు. అది మీ అందరు మీరు సైకిల్ ఇప్పుడు సైకిల్ తొక్కడానికి కూడా మీకు అవ్వదు, స్కూటర్ తొక్కడానికి కానీ ఏమీ అవ్వదు, దీనికి సగం స్పేస్ అయిపోతుంది. సో అలా వద్దు. ఆపరేషన్ ఫ్రీగా ఆప గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తారేమో కదా ఈసారి ఆ ప్రయత్నం. ఎందుకంటే మీకు ఎవరు చెప్పారో లేదో నాకు తెలియదు. చెప్తే మీ బంధువులు ఎవరైనా చెప్పారనుకోండి మీరు ఫీల్ అవుతారు. కాబట్టి తెగించి ఎవరు చెప్పడానికి ఇష్టపడరు. సో నేను ఎందుకో మీకు చెప్పాలనిపించింది. ఇలాంటి లైఫ్ అయితే మాత్రం వద్దు.
వద్దు వద్దు.
ఎందుకంటే మీరు ఇదివరకు భిక్షాటన చేసి మీరు ఏమి మీ అమ్మ నాన్న మిమ్మల్ని పెంచలేదు, మీరు అలా పెరగలేదు.
నా పరిస్థితి బాగాలేక అలాగా.
అది అదే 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 పోనీ ఇప్పుడు తప్పని పరిస్థితుల్లో మీరు ఆ దారిని ఎన్నుకున్నారు, తప్పులేదు. ఇక మీద మాత్రం అలా చేయకండి. ఆ లైఫ్ అయితే వద్దు. ఓ పది రోజులు హాస్పిటల్లో ఏదో బాధపడి కొద్ది రోజులు అయ్యాక ఎవరు మళ్ళీ నాలాంటి వాళ్ళు ఎవరో ఒకరు వస్తారు, అలాంటి కాల్ ఎవరైనా ఇస్తారేమో. లేకపోతే నేనే మళ్ళీ ఏమైనా నాకు ఎవరైనా అమ్మ పలానా వాళ్ళకి కాల్ నేను పెట్టిస్తానమ్మా, ఆయన ఆపరేషన్ అయిపోతాను అంటారేమో, చెప్పలేం కదా. ఆ లైఫ్ బాగుంటుంది, కర్రతోనన్నా మనం నడవచ్చు. ఇలా వద్దు తల్లి, మరోలా అనుకోకండి.
లేదు లేదు, మంచిగానే చెప్పు. కాకపోతే ఏంటంటే కొంచెం కష్టంగా ఉంటుంది, ఎక్కువ నడవటం కదా, నడవటం.
మీరు ఆ భిక్షాటన నేను సాధారణమైన పని కదా, అందరి దగ్గరికి వెళ్ళాలి, షాపుల దగ్గరికి వెళ్ళాలి, నిలబడి ఉండాలి, అదేమి చిన్న మాట కాదు.
నడవాలి.
కనీసం అలా ఉందనుకోండి, ఏ బండి అయినా పెట్టుకున్నా సైకిల్ లేకపోతే ఏ ఏ బడ్డీ కొట్లాంటిది పెట్టుకున్నా మీరు పెట్టుకుంటే జనాలు మీ దగ్గర రావడానికి ఇష్టపడతారు. టిఫిన్ సెంటర్ పెట్టుకున్నా కూడా మీరు బ్రతకగలుగుతారు.
అదే ఎల్లంపల్లి శ్రీనివాసరావు దగ్గరికి వెళ్ళాము అప్పుడు జగన్ గారు ఉన్నారు. ఆయన అన్నాడు, రెండు కాళ్ళకు వస్తే హాస్పిటల్ ఉంది, దీనికి ఒక్క కాళ్ళకి లేదన్నాడు. అది కూడా పెన్షన్ కూడా లేదమ్మా.
జీవనోపాధి
అదే అదే నాకు అర్థమవుతుంది. పెన్షన్ కూడా లేదు మీకు. ఆధార్ కార్డులో కూడా మీకు ఏజ్ ఏజ్ ఎక్కువ ఉన్నా ఆధార్ కార్డు పెన్షన్ అని వచ్చి ఉండేది. ఇప్పుడు మీకు ఆ ఆప్షన్ కూడా లేదు ఏజ్ తక్కువ అవ్వటం వల్ల.
లేదమ్మా. అంటే డేట్ ఆఫ్ బర్త్ రాని.
ఒక్కొక్కసారి మీలాంటి వాళ్ళకే ఆధార్ కార్డులో డేట్ తప్పు అవటం వల్ల ఉన్న ఆధార్ కూడా కోల్పోతు కోల్పోతున్నారు. కొంతమందికి ఎక్కువగా వేస్తున్నారు, కొంతమందికి తక్కువగా వేస్తున్నారు, తెలుసో తెలియక. నాకు ఆధార్ కార్డులో ఏజ్ ఎక్కువ ఉంటుంది, నాకు ఎక్కువైనా తక్కువైనా అది సెకండ్ మ్యాటర్. మీలాంటి వాళ్ళకి ఇప్పుడు కరెక్ట్గా ఉంటే కనీసం పెన్షన్ అర్హత మీకు ఉండేది.
అదేనండి.
ఒకరోజు మీకు ఒంట్లో బాగోకపోయినా ఆ డబ్బులు మీకు సద్వినియోగం అయ్యే ఉండేది.
ఇప్పుడు వచ్చి
సరే పోనీ అయిపోయింది. మీ పిల్ల ఇప్పుడు మీ దగ్గర రావట్లేదు, రప్పించుకోండి దయచేసి.
రావట్లేదమ్మా.
మంచో చెడు ఇప్పుడు ఆ పిల్లకి ఏదైనా కష్టం వచ్చిందనుకో, చేరదీసే వాళ్ళు ఉన్నారు, నన్ను ఏమైనా అంటే ఇప్పుడు ఆ పిల్లకి అక్కడ ఏమైనా కొత్తలో బాగానే ఉంటారు, ఏమైనా అంటే మా నాన్న ఊరుకోడు, మా మా అత్త మామలు వస్తారేమో అన్న భయం కూడా ఆ పిల్లడికి ఉండాలి. అలా మరీ వదిలే వదిలేసుకోకండి. దిక్కులేని దా అమ్మాయిలాగా దిక్కులేని అమ్మాయి కింద అలా వదిలేయకండి మీ కూతుర్ని. కోపతాపాలు కుదురులు ఉంటాయి కానీ జరిగింది ఏదో జరిగింది. చిన్నపిల్ల కాబట్టి ఆ అబ్బాయిని ఇష్టపడిందేమో, ఎంగేజ్మెంట్ అయిపోయింది, అతనే నా భర్త అనుకుందేమో, అందుకని అబ్బాయితో మీరు వద్దన్నా కూడా మనసు చంపుకోలేక వెళ్ళిపోయింది. ఆ టైం ఏదో జరిగిపోయింది. మళ్ళీ మీరు మాట్లాడండి, అవకాశం ఉంటే తీసుకొని రండి. మీరు చేయాల్సినవన్నీ ఏమైనా ఉంటే చేయండి, సరేనా? బంధాలను వదులుకోకుండా, ఉన్నది ఒకే ఒక పిల్ల కాబట్టి వదులుకోకండి దయచేసి.
ఒక్క పాపేనమ్మా, గారాబంగా పెంచానమ్మా.
ఎవరైనా పిల్లల్ని ఉన్న దాంట్లో గారాబంగానే పిల్లలు ప్రేమిస్తామండి. మనసు కష్టం కలిగిస్తే మనసు బాధ అనిపిస్తుంది, కానీ అదే ఈ టైంలో అలా చేయకండి. రేపొద్దున ప్రెగ్నెన్సీ అయినా చేసినా అమ్మాయికి కొంచెం రిలీఫ్ రావాలి. అక్కడి నుంచి మళ్ళీ వేరే చోటకు వచ్చి ఉంటే అమ్మాయికి కూడా విలువ ఉంటుంది. ఒకటే ఉన్న చోట ఉంటే అమ్మాయికి రాను రాను లోకువైపోతుంది. ఒకటే మేము తప్ప ఇంక నీకు వేరే ఆధారం లేదని కొట్టడము తిట్టడము అట్లా ఇప్పుడున్న ఇంట్రెస్ట్ తర్వాత ఉండకపోవచ్చు అబ్బాయిలకి. సో అందువల్ల ఏంటంటే కొద్ది రోజులు ఇక్కడ కొద్ది రోజులు అక్కడ ఉంటే అబ్బాయికి కూడా బాగుంటుంది, అమ్మాయికి బాగుంటుంది. సరే, మీకు తినడానికి అది ఉన్నాయమ్మా?
ఇదే అమ్మా చెప్పాను కదా మేడం, బయటకు వెళ్తేనే
ఇవాళ వెళ్ళారా బయటికి?
ఇవాళ వెళ్ళలేదు, ఫలానా వస్తున్నారని అయిపోయింది.
మీరు వస్తారని వెళ్ళలేదు మేడం మార్నింగ్ నుంచి.
నిన్న వెళ్ళారా?
నిన్న వెళ్ళొచ్చాను.
నిన్న ఏం తెచ్చుకున్నారు? ఎంత తెచ్చారు?
నిన్న వంద రూపాయలు వచ్చినాయమ్మ. వంద రూపాయలు వచ్చి రిటర్న్ అవుతుంది.
నిన్న వంద రూపాయలు వచ్చాయి.
పొద్దునకి టిఫిన్ కానీ వాటికి పాలు కానీ సరిపోతుంది.
అలా సరిపోతున్నాయి అమ్మ. మీరు ఏం పని చేయలేరు?
అదే
ఇప్పుడైతే చేయట్లేదు మేడం. అంతకుముందు నర్సుగా చేశాను, టెన్ ఇయర్స్ చేశాను మేడం, పీడియాట్రిక్ మేడం దగ్గర.
ఓకే
హిస్టెక్టమీ అయిందని మానేసా. మొన్న రీసెంట్గా పడిపోయాను మేడం.
సరే,
ఓల్డ్ ఏజ్ హోమ్లో జాబ్కి వెళ్ళాను. ఇంట్లో జరగక పని చేస్తా ఫిల్టర్ దగ్గర పడిపోయాను మేడం. టూ మంత్స్ అయింది.
ఏంది సర్టిఫికేట్లు కూడా
ఇంకా రెస్ట్ వద్దంటలే, ఇంకా రెస్ట్ రెస్ట్ రెస్ట్లోనే రెస్ట్లోనే ఉన్నాను మేడం ఇంకా.
వద్దమ్మా, వద్దు నాన్న, వదిలేయండి, పర్లేదు. అవన్నీ నాకు కూడా తెలియదు కదా, అవి చూస్తే నాకు అర్థం కాదు, అలా చూస్తే నాకు అర్థం అవుతుంది. అదే అదే సరే, నేను రేషన్ ఇస్తాను.
సరే మేడం.
ఇంట్లో బియ్యం అవి ఉన్నాయా మీకు?
లేవండి,
బియ్యం లేవా? అసలు లేవా?
ఒక కేజీ ఉంటే రాత్రి తీసుకొచ్చాడు.
రాత్రి తీసుకొచ్చి ఏమేమి తీసుకొచ్చారు మధ్యాహ్నం వంద రూపాయల సంపాదనతో?
పొద్దున్న రాత్రి అర కేజీ బియ్యం తెచ్చానమ్మా. అర కేజీ బియ్యం, పొద్దున పాలు ప్యాకెట్ తెచ్చాను. పాల ప్యాకెట్ ముప్పై ఒక్క రూపాయి. కాఫీ పొడి పొట్లాలు పది రూపాయలు.
అట్లా
ఆ వంద రూపాయలు అలా సరిపోయినాయి. అంటే ఏ పూట కా పూట వెళ్ళి మీరు బియ్యం తెచ్చుకోవాలి, అంతేనా? ఇంకా పెద్దనా మీకు బట్టలు. మీకు చీర. ఇందులో అన్నీ ఉంటాయి. మీరు రెండు రోజులు రెస్ట్ తీసుకోండి. బియ్యం ఉన్నాయి కదా, ఇవి మీకు నెల రోజులు సరిపోతాయి కదా, ఓకేనా? ఈ నెల రోజులు మీరు ఏం చేస్తారంటే బయట భిక్షాటనకు వెళ్ళకన్నా ఇందులో ఏం తెచ్చానో ఫస్ట్ చూసుకోండి. ఈ నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి, మీరు బయటకు వెళ్ళాల్సిన పని లేదు. రేషన్ అంతా ఉంటుంది, నిత్యావసర సరుకులు, ఓకేనా? ఇందులో ఉప్మా రవ్వతో సైతం, ఆయిల్ ప్యాకెట్తో సైతం అన్నీ ఉంటాయమ్మా. ఓకే, బిస్కెట్ ప్యాకెట్ కూడా ఉంది, తీసుకోండి. ఆపరేషన్ చేయించుకోండి అర్జెంటుగా, ఓకేనా? గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీ ఉచితంగా ఆపరేషన్ చేస్తే ఇమ్మీడియట్గా మీరు రేపే ప్రయాణం అయ్యి ముందు ఆ పని చూడండి. మీకు ఎలాగూ ఇంట్లో తినడానికి నేను రేషన్ ఇస్తున్నాను కాబట్టి ఈ డబ్బులు కేవలం ఆపరేషన్కే ఇస్తున్నాను. నేను ఇంకా ఇక్కడే వారం రోజులు ఉంటాను, విజయవాడలో నేను వారం ఉంటాను. రేపు మీరు కనుక ప్రాసెస్ చేశారంటే మీ మీద నాకు గౌరవం పెరుగుతుంది.
అలాగే.
ఇంకా ఇంకా ఎవరికైనా ఏదైనా చెప్పి మీ ఇంటికి రప్పించడం అలాంటివి ఏవైనా నేను చేయగలుగుతాను. లేదు నాకు ఈ భిక్షాటనే బాగుంది నేను ఇలాగే చేస్తానంటే దరిదాపులు కూడా నేను రాను, ఎవరికి మీ అడ్రస్ కూడా చెప్పను నేను.
ఇది అలా చెప్ప
ఎందుకంటే మీరు గౌరవంగా బ్రతకాలి. ఎందుకంటే మీరు ఒక ఇంటికి ఒక అమ్మాయికి తల్లి, ఒకరింటికి కోడలు ఆమె.
అలా
ఇవాళ కాకపోతే రేపైనా మీ ఇంటికి ఆవిడ వస్తారు. మీరు ఈ పొజిషన్లో ఆ పొజిషన్లో కనబడకూడదు. అది మీరు ఇంకెక్కడో దగ్గర ఉద్యోగం చేస్తున్నట్టు ఏదో పని చేస్తున్నట్టు ఉంటే ఆమెకు కూడా విలువ పెరుగుతుంది.
సరేనమ్మా. అవును.
సో అది ఆమె ఇవాళ ఇవాళ రేపు కోపతాపాలు ఎప్పుడు ఇవే కలకాలం ఉండవు కదా. రేపు మళ్ళీ అమ్మాయి వస్తుంది, మీరు తప్పకుండా స్వీకరించాలి, తీసుకుంటారు కూతుర్ని, వద్దనుకోలేరు కదా, అంతేనా? ఏమ్మా రేపు పొద్దున్న మీకు ఒంట్లో బాగపోతే ఆ పిల్ల వచ్చి రెండు రోజులు ఉంటే మీకు వంట చేసి పెట్టి చూసుకునే పొజిషను అది. అలా రప్పించుకోండి, పిల్లల్ని దూరం చేసుకోకండి. మీరు రేపే హాస్పిటల్కి వెళ్తారని నమ్మి నేను మీకు ఐదు వేల రూపాయలు ఇస్తున్నానండి.
సరేనమ్మా, వెళ్తారు రేపు.
వెళ్తారా? ఎలా నమ్మాలి నేను మీరు వెళ్తారని?
రేపు శనివారం కదా,
మండే వెళ్తాం మేడం.
సోమవారం సోమవారం బాగుంటుంది. సోమవారం అయితే
ఎందుకు రేపైతే హాస్పిటల్స్ ఉండవా?
సోమవారం అయితే అందరు డాక్టర్లు ఉంటారు మేడం.
సోమవారం అయితే అందరు డాక్టర్లు వస్తారు కదా.
మీ ఇష్టం మరి.
మరి
లేదంటే రేపే వెళ్ళి కలుస్తాం మేడం డాక్టర్ని.
రేపు వెళ్ళి కలవండి ఫస్ట్, అసలు ఏంటి అనేది ఒక ఐడియా వస్తుంది.
చెప్తారు.
సోమవారం అందరూ ఉంటారా, తర్వాత సంగతి తర్వాత.
సరే మేడం. సరే మేడం, కంపల్సరీగా వెళ్తాం మేడం.
రేపు వెళ్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఇద్దరు కలిసి వెళ్ళండి అమ్మా, కొంచెం ఓపిక తెచ్చుకొని వెళ్ళండి, ఓకేనా?
అదే అలాగే మేడం.
ఏంటి, ఎక్కడ చేస్తారు, ఎన్ని రోజులు ఉండాలి, ఇవన్నీ కూడా క్లియర్గా కనుక్కోండి, సరేనా? ఐదు వేల రూపాయలు ఇస్తున్నాను నేను, కేవలం మీ కాల్ కొరకు
అలాగే మేడం.
అలాగే
తినడానికి ఇస్తున్నాను, ఓకేనా?
సరే మేడం.
సరే
తర్వాత మళ్ళీ నాకు ఫోటోలు పెట్టండి, మీకు ఆపరేషన్ అయ్యి కాళ్ళు అంతా ఏం జరిగింది నాకు పెడితే అప్పుడు నేను మళ్ళీ కనీసం మీరు నిలబడేంత వరకు మళ్ళీ నేను ఇంకో నెల రెండు నెలలు ఏదైనా సపోర్ట్ చేయగలుగుతాను.
సరేనండి.
సరే మేడం.
అది తీసుకోండి, డబ్బులు తీసుకోండి.
తీసుకోండి. అయిన వాళ్ళందరూ వదిలిపెట్టేసారు మేడం.
అయిన వాళ్ళందరూ సొంత బామర్దులే వదిలేసారు.
మీరు బాగుంటే ఎవరు వదలరమ్మా, మీరు బాగాలేనప్పుడు ఎవరైనా వదిలేస్తారు. అది కాలం అలాంటిది, ఏం చేస్తాం చెప్పండి పరిస్థితులు.
బాగున్నప్పుడు బాగున్నప్పుడు అందరూ బాగానే చూసాము గారు. ఈ రోజున మా అత్తగారు మా మామగారు చనిపోయినాక మళ్ళీ అనాథలు. మా అత్త మా మామగారు ఉన్నప్పుడు బాగానే చూశాను. హాస్పిటల్లో పనిచేస్తా, నేను బయట పని చేస్తా, వెళ్ళి వస్తూ ఉండే పిల్ల అక్కడే పెరిగింది అట్లాగా.
ముఖ్యంగా మీ కాలు బాగలేకపోవటం వల్ల ఎవ్వరు మీ దగ్గర రావడానికి ఇష్టపడలేదు, ఉన్నమాట చెప్పేస్తున్నాను.
అదే అదే అదే
అవును మేడం.
ఎందుకంటే దోమకాటు వల్ల ఈ వ్యాధి వస్తుంది, వాళ్ళకి మీ దగ్గర ఉండేటప్పుడు దోమలు కుడతాయేమో, ఆ వ్యాధి వస్తుందేమో అన్న భయంతో మీ దగ్గరికి ఎవ్వరు రావట్లేదు పెద్దయినా. అది అది దానివల్ల మీకు అందరూ దూరం అవుతున్నారు.
చూపించేస్తా.
మీ పరిస్థితులు బాగాలేకపోవడం ఒక ఎత్తు అయితే, మీ ఆరోగ్య స్థితి బాగాలేకపోవడం వల్ల కూడా ఎవరు మీ దగ్గర రావట్లేదు. వాస్తవంగా మనం నీట్గా ఉంటే మన దగ్గరికి ఎవరైనా రావడానికి ఇష్టపడతారు.
అవును
సో అది మనం నీట్గా అంటే మనం కోరి తెచ్చుకునేది, మీరు కోరి తెచ్చుకునేదని నేను అన్నాను, కానీ సరే ఇంకేం చేస్తాం మరి, మీ ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి ఏం చేయలేక ఇంక అట్లా ఉండిపోయారు.
అవును.
సపోర్ట్ చేసేవాళ్ళు చెప్పేవాళ్ళు ఎవరు లేక. నేను మిమ్మల్ని బాధ పెట్టాలని అని కాదు, కానీ
అదేం
లేదు లేదు.
మీరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను.
లేదు మేడం.
అర్జెంటుగా డబ్బులతో వెళ్ళి ఆపరేషన్ చేసుకొని మీరు ఆరోగ్యంగా నెక్స్ట్ నుంచి ఉంటారు. ఎవరో ఒకరు వస్తారు, హెల్ప్ తప్పకుండా చేస్తారండి. మీరు ఆ చింతనైతే పెట్టుకోకండి దయచేసి, మీరు బాగుంటారు.
అలాగే.
నెక్స్ట్ వన్ నెక్స్ట్ ఇయర్ నుంచి మీరు చాలా బాగుంటారు. అది ఇంకొక నెలలో మీరు అంతా నార్మల్గా సెట్ చేసుకుంటారు. మీ పిల్ల మీ దగ్గరికి వస్తుంది, మీరు హ్యాపీగా ఉంటారు. ఇది నేను చెప్తున్నాను, అది నమ్మండి, ఖచ్చితంగా మీరు అంతా హ్యాపీగా ఉంటారు.
సరే
సరేనా?
సరే మేడం.
మీరు ఆరోగ్యంగా, అమ్మ నీ ఆరోగ్యం కూడా తొందరగా కోలుకుంటుంది. ఫస్ట్ మీరు ఏడవటం ఆపేయండి, అసమానం ఏడవటం ఆపేయండి, ఓకేనా?
అదే
ఏడుస్తూ ఉంటే ఇంకా నరాలన్నీ లాగేసి ఇంకా మనం బలహీనంగా అయిపోతాం. ఏడిస్తే ఎవ్వరు మన దగ్గరికి రారు. కొద్దిసేపు వింటారు మీ బాధ, తర్వాత వాళ్ళకి చిరాకు వస్తుంది, వెళ్ళిపోతారు, ఇంక రాను కూడా రారు ఎవరు.
అలాగే.
ఓకేనా? అది ఎక్కువ మాట్లాడితే ఏమనుకోకండి, నిజం
అదేం లేదు మేడం.
లేదు లేదు లేదు.
మాట్లాడుతున్నాను.
అదేం లేదండి.
అది ఈ రోజుల్లో ఎవరి బాధలు వాళ్ళకు ఉన్నాయి, పక్క వాళ్ళ బాధలు పట్టించుకున్నంత టైం ఎవరికి లేదు, వాళ్ళ బాధలు వాళ్ళకు ఉన్నాయి.
అవును.
కొద్దిసేపు వింటారు, జాలి పెడతారు, తర్వాత అమ్మ మెల్ల పిలిస్తే ఏంది మనకు అనుకుని అలా అలా సైడ్ అయిపోతూ ఉంటారు అనమాట. బంధువులు ఎవరు రాకపోవడానికి కారణం కూడా అది. ఎంతసేపు బాధలు చెప్పాలంటే ఎవరు వినేంత ఓపిక లేదు. సంతోషాన్ని పంచుకోవడానికి ఉంటారు కానీ బాధలు పంచుకోవడానికి ఈ రోజుల్లో ఎవరు టైం కేటాయించరు. అది సరే పెద్దయినా, నేను వెళ్ళరానా?
సరే.
నా పేరేంటో తెలుసా?
శ్రీదేవి గారు మేడం.
నా పేరు శ్రీదేవి.
శ్రీదేవి మేడం.
నేను మీ కూతుర్ని అనుకోండి, ఏమో తిట్టాను అనుకోండి,
అవునమ్మా.
అదేం లేదమ్మా.
తిట్ట తిట్టడం కాదు, ట్రీట్మెంట్ అది మీకు, సరేనా?
తిట్టిన ఏం లేదమ్మా, అదే లేదు, మంచిగానే చెప్పారు.
సరే మేడం.
ఓకే, వింటారని అనుకుంటున్నాను.
అదే.
విజయవాడలో దుర్గమ్మ గుడి లోపల మార్కెట్ లోపల చాలా గల్లీలు గల్లీలు అండి. మేము ఇప్పుడు టైం నాకైతే నైట్ ఏడున్నర అవుతుంది. వీళ్ళని వదిలి వెళ్ళలేక అయినా కూడా చీకట్లో నేను జర్నీ చేసి ఈ వీళ్ళ కోసం వచ్చాను. కారణం ఏంటంటే ఆయన కాలు చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. అలాగే ఆమె పరిస్థితి కూడా, ఆమె కూడా హెల్త్ అస్సలు ప్రతి బాడీలో ప్రతి పార్ట్ కూడా ఏం బాగాలేదు. సో వీళ్ళిద్దరిని వదిలేసి నేను మళ్ళీ వేరే ఊరు వెళ్ళటం, యాక్చువల్గా మధ్యాహ్నం మేము వెళ్ళిపోవాలి, కానీ వీళ్ళ ఫోటోలు చూసిన తర్వాత వెంటనే ఎలాగోలాగా కొంచెం ఓపిక తెచ్చుకొని వీళ్ళకి ఎలాగోలా వచ్చి ఏదో ఒకటి చేయాలి అనిపించింది అనమాట. సో విజయవాడ చుట్టుప్రక్కల ఎవరైనా కనుక ఈ ఫ్యామిలీని చూసి ఎవరైనా ఫర్దర్గా హెల్ప్ చేయాలి, ఆయన రేపు ఎల్లుండో ఆపరేషన్ చేయించుకుంటారు, ఆయనకు ఒక హాఫ్ లెగ్ తీసేయాల్సి వస్తుంది. మరి కృత్రిమ కాళ్ళు ఎవరైనా కనుక సప్ ఇవ్వాలి అనుకుంటే, ఈయనకి హెల్ప్ చేయాలనుకుంటే కనుక ఈయన ఆపరేషన్ అయిన తర్వాత అయ్యిందో లేదో డీటెయిల్స్ తెలుసుకొని ఈయనకి హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా వచ్చి కృత్రిమ కాళ్ళుకి అడ్రస్లు కూడా నాకేం తెలియదని మీలో ఎవరికి తెలిసినా మా మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి ఈయనకి హెల్ప్ చేయండి. లేదంటే ఫైనాన్షియల్గా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు చుట్టుపక్కల ఎవరైనా ఈ విజయవాడకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా కనుక వీళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటే డెఫినెట్గా అసలు ఏమాత్రం ఆలోచించకండి, వచ్చి వీళ్ళకి హెల్ప్ చేస్తే చాలా సంతోషపడతాను నేనైతే. నా ప్రయాసానికి కొంచెం మీరు ఊరట కలిగించి ఇలాంటి వాళ్ళకు వచ్చి ఏమైనా హెల్ప్ చేస్తే నేను కొంచెం సంతోషపడతాను అనమాట. ఎంత కష్టానికి ప్రతిఫలం మీరు ఇలాంటి వాళ్ళు వచ్చి వీళ్ళకి హెల్ప్ చేస్తే నేను ఫస్ట్ వాళ్ళకంటే ముందు నేనే సంతోషపడతాను. దయచేసి వచ్చి వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కనుక వీళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటే ఏమాత్రం ఆలస్యం చేయొద్దు, అనుకున్న వెంటనే హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే పెద్దనా, అమ్మ నేను వెళ్ళొస్తానే.